అందరికీ శుభ సాయంత్రం అండి. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా సాయంత్రం యనమల కుదురు వెళ్ళడం జరిగింది. అంటే ఆంజనేయ స్వామి ముగ్గురు స్వాముల్ని చూద్దాము అని సంకల్పం చేసుకుని పొద్దున మా గేటెడ్ కమ్యూనిటీలో మా విజయ గణపతి దేవాలయంలో ఉన్న ఆంజనేయ స్వామికి, అభయ ఆంజనేయ స్వామికి సహస్రనామాలతో మల్లెపూల పుష్పార్చన జరిగిందండి. మొదటగా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని తర్వాత సాయంత్రం యనమల కుదురులో ఈ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ పంతులు గారు పొద్దున హనుమత్ జయంతి సందర్భంగా నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ జరిగిందని చెప్పారు. ఈ ఆంజనేయ స్వామి చక్కగా ఇక్కడ గుళ్ళో దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి బయలుదేరాము. ఇక్కడ శివుడు శివాలయానికి ఎదురుకుండా పెద్ద నంది అనమాట. నంది దర్శనం చేసుకుని శివుడి దర్శనం చేసుకుని బయలుదేరామన్నమాట. ఇక్కడి నుంచి మాచవరం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళామండి. అక్కడ ఎంతో కిటకిటలాడుతుంది భక్తులతో, చాలా చాలా రష్గా ఉందన్నమాట. అయినా కూడా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని ఇక్కడ మళ్ళీ మా ప్రెమిసెస్కి వచ్చాము. మా గుళ్ళో సాయంత్రం హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణ చేశారండి. మేము వచ్చేటప్పటికి కరెక్ట్గా హారతి టైంకి వచ్చాను. ఆ హారతి కూడా ఇందులో అటాచ్ చేయడం జరిగింది. ఈ విధంగా హనుమత్ జయంతి సందర్భంగా మూడు ముగ్గురు హనుమంతుళ్ళని దర్శనం చేసుకుని చివరిగా మా ప్రెమిసెస్లో మా విజయ గణపతి గుడిలో చక్కగా స్వామివారికి ఇచ్చిన హారతి కూడా తీసుకుని ప్రసాద వితరణ కూడా జరిగిందండి. ఈ విధంగా చాలా పండగలాగా ఈ హనుమత్ జయంతి జరుపుకోవడం జరిగింది. Thank you very much for watching my video. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే please like and subscribe. Thank you. ఈ అభయ ఆంజనేయ స్వామి అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలని ప్రసాదించాలని, అన్ని విధాల అండదండలుగా ఉండి తోడునీడుగా ఉండి అందరినీ చల్లగా చూడాలని ప్రార్థిస్తూ శుభరాత్రి.
సీతారాముని మరువకవే, సీతారాముని మరువకవే, రాముని యాగముగాచిన పాప విరాముని సద్గుణధాముని సీత రాముని యాగముగాచిన పాప విరాముని సద్గుణధాముని సీత రాముని మరువకవే, మనసారాముని మరువకవే, సీతారాముని మరువకవే. గీత.
హారతి జయ హారతి. భక్తలోలుగని భద్రాచలమును కొలువు తీర్చిన కోమలాంగునకు వీరలక్ష్మి ఆరాధ్య దైవముకు సారసాక్షునకు సర్వేశ్వరునకు హారతిదే జయ హారతి. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి మంగళమణి మంగళమనరే, అంగనులెల్లరు కూడి మంగళమనరే, జయ మంగళమనరే, శుభ మంగళమనరే. నీలమేఘ శ్యామునికి మంగళమనరే, నీలమేఘ శ్యామునికి మంగళమనరే, నీరజాక్షి జానకి మంగళమనరే. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి మంగళమణి మంగళమనరే, అంగనులెల్లరు కూడి మంగళమనరే, జయ మంగళమనరే, శుభ మంగళమనరే. ముత్యాల హారతులు మూర్తికియరే, రామమూర్తికియరే, రతనాల హారతులు రమణికియరే, సీతారమణికియరే. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి మంగళమణి మంగళమనరే, అంగనులెల్లరు కూడి మంగళమనరే, జయ మంగళమనరే, శుభ మంగళమనరే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
పవనతనయ సంకటహరణ మంగళమూర్తి రూప రామలఖన సీతా సహిత హృదయ బసహు సురభూప.
సీతామన సీతారాం.
జై శ్రీకాంతాయ కళ్యాణ గుణే నిధేతనం శ్రీ వెంకటేశాయ
రామ్ భక్త హనుమాన్ కి జై. జై బజరంగ్ బలి కి జై.
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం శ్రీ ఆంజనేయ పాదోదకం పావనం శుభం.
శ్రీనివాసాయ మంగళం. ఆంజనేయ స్వామికి జై. బోలో శ్రీ ఆంజనేయ స్వామికి
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సర్వపాపహరణం శ్రీ
జై.
అందరినీ రక్షించాలి, కాపాడాలి తండ్రి.
ఆంజనేయ పాదోదకం పావనం శుభం. అకాల.